దేవునియందు ప్రియులారా, మీతో ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని పంచుకుందాం అనుకుంటున్నాను. మే 11వ తారీఖున నాకు తల్లి గారి పుట్టినరోజు సందర్భంగా johnWesleyని కలవడం జరిగింది. అన్నతో నా సాక్ష్యాన్ని పంచుకోవడం, ఏ విధంగా 2017లో నేను పరిచర్య చేసినప్పుడు ఎలాగైతే పరిచర్య చేశానో, ఉద్యోగం తర్వాత ఎలా అయితే దేవుడు ఇచ్చాడు, వివాహం జరిపించి దేవుడు ఇద్దరు పిల్లలతో నన్ను దీవించాడు. ఈ విధంగా అన్నతో పంచుకున్న విషయాన్ని దేవుడు ఈరోజు అన్న ద్వారా మందిరములో కొన్ని వేల మంది ముందు లైవ్లో కొంతమంది వేల మంది వింటుండగా దేవుడు ఈ దీనుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఆయన ఈ యొక్క దీనుణ్ణి ఎంతగా హెచ్చించాడు అనేది దేవుడు అన్న ద్వారా ఈరోజు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మీతో కూడా పంచుకుందామని, మీరు కూడా విని అనేకులకు ఈ విషయాన్ని తెలియజేస్తారని, దేవుడి పరిచర్యలో ఉన్న ఆశీర్వాదం ఎంత గొప్పదో, ఆయన ఆశీర్వాద పరిచర్య ఎంత గొప్పది, దేవుడి పరిచర్య చేస్తే ఎంతగా మనల్ని హెచ్చిస్తాడో, ఆశీర్వదిస్తాడో, దీవిస్తాడో, దేవుడు నా ద్వారా ఏంటంటే అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచి ఉన్నాడు. ఒక సాక్షిగా దేవుడు నన్ను నిలబెట్టి ఉన్నాడు. ఒకప్పుడు ఏమీ లేని స్థితిలో, ఒక ఉద్యోగం లేని స్థితిలో నేను దేవుని మందిరానికి, హోసన్నా మందిరికి వెళ్ళి ఆయన పరిచర్య యథార్థ మనసుతో దేవుని ఎదుట నేను చేసినప్పుడు దేవుడు నన్ను గొప్ప దీవెనలతో మంచి గొప్ప ఉన్నతమైన బ్యాంకులో నాకు ఉద్యోగం ఇచ్చి, నాకు భార్యకు కూడా బ్యాంక్ ఉద్యోగిగా ఆమె కూడా అదే బ్యాంకులో జాబ్ చేయడం, ఇద్దరు మంచి ఆశీర్వాదకరమైన బిడ్డలు ఇవ్వడం, దేవుడు ఇది విధంగా నన్ను ఆశీర్వదించాడు అనమాట. ఇదే వెస్లన్న ఈరోజు మందిరంలో వాక్యం చెప్తున్నప్పుడు ప్రస్తావించారనమాట. ఆ విషయాన్ని మీరు కూడా చూడండి.
గత వారం, మేబీ ఒక వారం క్రితమేమో, ఒక తల్లి ప్రార్థన చేయించుకోవడానికి వచ్చింది, బర్త్డే పాస్టర్ గారని. వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. వాడు ఎంత సంతోషంగా చెప్తున్నాడు, అన్న 2017 పాత మందిరం కట్టేటప్పుడు నేను దేవుని పని చేశానన్నా. అప్పట్లో చాలా డిప్రెషన్లో ఉన్నానన్న. నేను బయట రోడ్ల మీద తిరగలేక, స్నేహితుల మధ్యలో తలెత్తుకోలేక, ఇంట్లో ఉంటే కూడా బాధేసి దేవుని మందిరంలోనే పనిచేశానన్నా. మందిరం ఓపెనింగ్ అయిన మరుసటి రోజే బ్యాంక్ ఆఫీసర్గా నాకు ఉద్యోగం వచ్చింది. 6 నెలలు తిరిగేసరికి మీరు పెళ్లి చేశారు. 2-3 సంవత్సరాల్లో దేవుడు ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు.
వచ్చే వారం ఒక పెద్ద ఇల్లు కట్టుకోబోతున్నాం, పునాది వేయడానికి మీరు రావాలి అన్నా. ఆ రోజు నేను యథార్థ హృదయంతో దేవుని మందిరంలో పరిచర్య చేశానన్నా, ఎవరినో సంతోషపెట్టడానికి కోసం కాదన్నా. ఆ అబ్బాయి ఒప్పుకున్నాడు. నేను ఎవరికి జడ్జి చేయలేను, నువ్వు యథార్థంగా చేయలేదు, నువ్వు యథార్థంగా నేను చేయలేను, నాకు తెలీదు. Zerubbabel he's a governor of God's people. దేవుని ప్రజలకి ఒక గవర్నర్, అధిపతిగా వచ్చాడు తను. ఒక మంచి యవనస్తుడు. అతని పక్షమై దేవుడు వకల్త పుచ్చుకొని జెరుబ్బాబెలు వస్తున్నాడు అంటే, హే ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబేలును అడ్డగించడానికి నువ్వెంత, నీ బతుకెంతే, తొలగిపో, చదును భూమిగా మార్చబడదు గాక. జెరుబ్బాబెల్ ఏంటి, నా శక్తి చేత నా బలం చేత కాదండి బాబా. మాట్లాడు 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 మాట్లాడు. నా శక్తి చేత నా బలం చేత కాదు ఇది, దేవుని ఆత్మ చేత. నా దేవుడే నా పక్షమై వకల్తా పుచ్చుకున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. యవనస్తులైన దేవుని బిడ్డలారా, నా చేతులు జోడించి చెప్తున్నాను, మీ బంగారు భవిష్యత్తు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మీ భవిష్యత్తు దేవుడు ఆశీర్వదించాలంటే దేవుని పరిచర్యలో నమ్మకంగా ప్రయాసపడండి. మీ ప్రయాసకు తగిన ఫలం నా తండ్రి ఇవ్వకపోతే వ్యాజ్యమాడండి ఆయనతో, వ్యాజ్యమాడండి. పీటర్ అన్న ప్రస్తుతం సౌదీ అరేబియాలో ఉన్నాడు. ఆ అన్నది మంగళగిరి దగ్గర ఎర్రుబాలెం.